Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి. ఎస్బీఐలో జేఏ పోస్టులు పడినాయి. గురుకులాల్లో 5వ తరగతి ప్రవేశాలకు నోటిఫికేషన్ వచ్చింది. 10th క్లాస్కి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చింది. సర్వేయర్ పోస్టులు త్వరలో నింపుతామనే న్యూస్ అయితే ఈ వీడియోలో ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే త్వరలో 1000 సర్వేయర్ పోస్టులు 2-3 నెలల్లో నియమిస్తాం. 982 మందికి ప్రస్తుతం 242 మందే ఉన్నారు. భూభారతి ద్వారా స్థానికంగానే భూ సమస్యల పరిష్కారం, అసెంబ్లీలో మంత్రి పొంగులేటి వెల్లడి. రాష్ట్రంలో 2-3 నెలల్లో 1000 మంది రెవెన్యూ సర్వేయర్లను నియమించనున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. పెద్ద మండలాలకు ఇద్దరు ఇద్దరు చొప్పున సర్వేయర్లను కేటాయిస్తామని చెప్పారు. వారిని నియమించిన తర్వాత ఆయా మండలాల్లో భూముల సర్వే చేయించి రెవెన్యూ అటవీ శాఖల మధ్య భూ వివాదాలను పరిష్కరిస్తామని పేర్కొన్నారు. గురువారం అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం రాష్ట్రంలో 892 మంది సర్వేయర్లు ఉండాలని, ఇక్కడ 892 కాదండి, 982 సర్వేయర్లు ఉండాలని, కానీ ప్రస్తుతం 242 మంది మాత్రమే ఉన్నారని తెలిపారు. 35 నియోజకవర్గాల్లో రెవెన్యూ అటవీ శాఖల మధ్య భూ వివాదాలు ఉన్నాయని చెప్పారు. వాటి వివరాల స్థానిక ఎమ్మెల్యే లిఖితపూర్వకంగా తమకు అందిస్తే పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పోడు భూముల సరిహద్దు వివాదాలను కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి మనకు ముఖ్యమైన విషయం ఏంటంటే ఎడ్యుకేషన్ కానీ జాబ్స్ కానీ మనకు యాక్చువల్లీ 982 పోస్టులు ఉండాలి రాష్ట్ర వ్యాప్తంగా సర్వేయర్ పోస్టులు. మనకు ప్రస్తుతం ఉన్నది 242. ఇంకా మనకు దాదాపుగా 600 పైచీలకు సర్వేయర్ పోస్టులు నింపే అవకాశం అయితే ఈ 2-3 నెలల్లో ఉంది. దీనికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏముంటాయి ఏందనేది మనం అప్డేటెడ్గా ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఇక మార్చి 21 నుంచి 10th exams April 4 వరకు కొనసాగుతాయి. షెడ్యూల్ రిలీజ్ చేసిన ఎస్ఎస్సి బోర్డు. రాష్ట్రంలో మార్చి 21 నుంచి ఏప్రిల్ 4 వరకు 10th class public examinations జరుగుతాయి. ఈ మేరకు గురువారం ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఇక ప్రధాన పరీక్షలు మార్చి 21 నుంచి ఏప్రిల్ 2 వరకు కొనసాగనుండగా 3, 4 తేదీల్లో ఓఎస్ఎస్సి వొకేషనల్ కోర్సుల పరీక్షలు ఉంటాయి. 10th పరీక్షలు రోజు ఉదయం 9:30 నుంచి 12:30 గంటల వరకు ఉంటాయి. Physical science, biological science exam మాత్రం 9:30కు స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యేటప్పుడు 11 గంటలకు అయిపోతుంది. ఎందుకంటే 50 మార్కుల పేపర్లు కాబట్టి ఫిజికల్ సైన్స్ 50, బయాలజికల్ సైన్స్ 50 కాబట్టి. ఇంగ్లీషు సైన్స్ ఎగ్జామ్ మినహా ఇంగ్లీషు, సైన్స్ ఎగ్జామ్ మినహా మిగిలిన అన్ని పరీక్షలకు ఆబ్జెక్టివ్ పేపర్ అంటే పార్ట్ బి అనేది చివరి అరగంట ముందు అందిస్తారు. సైన్స్ పేపర్కు చివరి 15 నిమిషాల ముందు అందిస్తారు. ఇంగ్లీష్ పేపర్ మాత్రం పార్ట్ ఏ, పార్ట్ బి రెండు ఒకేసారి విద్యార్థులకు అందిస్తారు. ఇక్కడ షెడ్యూల్ అయితే గమనించవచ్చు, 10th public పరీక్షల షెడ్యూల్. ఇక మార్చి 21 రోజు తెలుగు పేపర్ ఉంటుంది, తెలుగు ఎగ్జామ్ ఉంటుంది మార్చి 21. మార్చి 22 సెకండ్ లాంగ్వేజ్ హిందీ ఉంటుంది. తర్వాత మార్చ్ 24 మనకి హిందీ ఇంగ్లీష్ మధ్య ఒక రోజు గ్యాప్ వచ్చింది చూడండి, 22, 24 ఇంగ్లీష్ ఉంటుంది. ఇక్కడ మ్యాథ్స్ కూడా ఒక రోజు టైం వచ్చింది. మార్చి 26కు మ్యాథమెటిక్స్ ఉంటుంది. మార్చి 28కి ఫిజికల్ సైన్స్ ఉంటుంది. ఈడ కూడా ఒక రోజు గ్యాప్ వచ్చింది, ఈడ 27 లేదు. ఇక 28, 29 మధ్యన 29 బయాలజికల్ సైన్స్. ఇక ఏప్రిల్ 2 సోషల్ స్టడీస్, ఏప్రిల్ 3 OSSC main language paper 1 ఉంటుంది, అదే సంస్కృతం, అరబిక్. ఏప్రిల్ 4 రోజు OSSC main language paper 2 సంస్కృతం, అరబిక్ పేపర్ 2 ఉంటుంది, ఇక్కడ పేపర్ 1 ఉంటుంది. ఇక గురుకులాల్లో 5వ తరగతి ప్రవేశానికి నోటిఫికేషన్. టీజీడబ్ల్యూఆర్ఈఐఎస్ కార్యదర్శి అలుగు వర్షిని. రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, బీసీ సాధారణ గురుకులాల్లో 5వ తరగతిలో ప్రవేశానికి నోటిఫికేషన్ వచ్చింది. ప్రస్తుతం 4వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఈ అవకాశం దరఖాస్తు చేసుకోవచ్చు. 5వ తరగతి ప్రవేశానికి 23/2/2025 నాడు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అన్ని జిల్లాల్లో ఎంపిక చేసిన కేంద్రాల్లో ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారు. 23 ఫిబ్రవరి. ఇక అభ్యర్థులు దరఖాస్తును ఆన్లైన్లో సమర్పించాలి. అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుంది. తమకు అర్హతలను పరిశీలించుకొని 21/12/2024 నుంచి 1/2/2025 వరకు ఆన్లైన్లో 100 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలి. ఇక డేట్స్ గమనించాలి. 21 డిసెంబర్ 2024 అంటే రేపటి నుంచి ఫిబ్రవరి 1వ తారీఖు 1/2/2025 వరకు ఈ టైం వరకు మనం అప్లికేషన్ చేసుకోవాలి. అప్లికేషన్ ఫీజు 100 రూపాయలు ఉంటుంది. ఒక ఫోన్ నెంబర్తో మాత్రమే ఒక్కటి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. అభ్యర్థికి బదులుగా వేరే ఫోటో పెట్టి దరఖాస్తు చేసిన సో అట్టి వారిపై సెక్షన్ 1860 ప్రకారం క్రిమినల్ చర్యలు చేపడతారు. విద్యార్థుల ఎంపికకు పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణించబడుతుందని అభ్యర్థికి మరింత సమాచారం అవసరమైతే ఇక్కడ ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్స్ని అయితే సంప్రదించండి. ఎస్బీఐలో 13,735 జేఏ పోస్టులు, తెలంగాణలో 342, ఆంధ్రప్రదేశ్లో 50 ఖాళీలు.
దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 13,735 junior associate పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. తెలంగాణలో 342 ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో 50 ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేందుకు వచ్చే నెల 7వ తారీఖు వరకు అవకాశం ఉంది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయసు 2024 ఏప్రిల్ 1 నాటికి 20 ఏళ్ళ నుంచి 28 ఏళ్ల మధ్య ఉండాలి. అయితే గరిష్ట వయోపరిమితి విషయంలో ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు సడలింపు ఉంది, ఓబీసీలకు 3 ఏళ్ళు ఉంది, పీడబ్ల్యూడి వాళ్ళకు జనరల్ అభ్యర్థులకు 10 ఏళ్ల సడలింపు ఉంది. అలాగే అభ్యర్థులు గ్రాడ్యుయేట్ పూర్తి చేసి ఉండాలి, లేదా గ్రాడ్యుయేట్ ఆఖరి సంవత్సరం చదువుతున్న వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించి ప్రిలిమినరీ పరీక్ష ఫిబ్రవరిలో ఉంటుంది, 2025 ఫిబ్రవరిలో. మెయిన్స్ పరీక్ష మార్చిలో ఉంటుంది, మార్చి లేదా ఏప్రిల్లో ఉంటుంది. వివరాల కోసం sbi.co.in అనే వెబ్సైట్లో మీరు సంప్రదిస్తే పూర్తి వివరాలు అయితే అందులో ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.